Taarak Mehta Ka Ooltah Chashmah.
ఈ మంచులో స్కేటింగ్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది నాకు, తెలుసా?
డాక్టర్ గులాటీ గారు చెప్పండి, మీరు తయారు చేసిన ఈ ski గేర్ ఏమేం చేయగలదు?
ఫీచర్స్ అన్నిటి గురించి చెప్తాను మిస్టర్ అసిస్టెంట్ రాజు. అప్పటి వరకు నువ్వు పక్కన ఉండు.
వరే వా, ఈ గులాటీ గారు బుల్లెట్ లాగా దూసుకెళ్ళిపోతున్నారుగా.
నాన్న, కానీ మనం ఎందుకు ఆగాం?
పద పద, మనం కూడా వెళ్దాం పద. చూడండి పిల్లలు, మీరు స్కీయింగ్ చేసేటప్పుడు ఎటువంటి అల్లరి పనులు చేయకూడదు, సరేనా?
మీ నలుగురి బాధ్యతని ఈ పత్రికా విలేకరి తీసుకుంటున్నాడు. మీలో ఎవరికైనా ఏదైనా జరిగితే అప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తాను. అరే అరే అరే, ఇంత భయంకరమైన గాలా!
బాబా బాబా, చలి చలి, ఐస్ తీయండి, నా మీద ఐస్ తీయండి. అయ్యయ్యో పోపట్లాల్, నువ్వు ఒక్క పని కూడా తిన్నంగా చేయవు కదా. పదండి, ఇక వెళ్దాం పదండి.
Ready, steady.
అయ్యయ్యో,
అరే బాబాయ్ గారు చూసుకోండి.
అయ్యో,
అరే సుబ్బారావు నువ్వు కూడానా?
నువ్వు అడ్డు వస్తున్నావు. అయ్యయ్యో,
చాలా మజా వస్తుంది.
అరే తప్పుకోండి తప్పుకోండి, దీని బటన్ పని చేయట్లేదు.
గులాటి గారు కాస్త చూసుకోవాలి కదా మీరు. అరే ముందు చూసుకొని వెళ్ళాలి కదండి మీరు.
నన్ను క్షమించండి, స్నోప్ యొక్క యాంగులర్ మూమెంట్ మారడం వల్ల నా వెలాసిటీ డబుల్ అయింది. అందుకే ఇలా యాక్సిడెంట్ ఇంకా ట్రబుల్.
సర్లేండి, వెళ్దాం పదండి.
అయ్యయ్యో, అయ్యయ్యో,
అరే అరే, మీరు నా ski పోల్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. అవెందుకు తీసుకుంటున్నావు? ఆ ఎక్విప్మెంట్ ఇంకా టెస్ట్ చేయలేదు.
మిషన్ సేవ్ నాన్న అయిపోయిన వెంటనే తిరిగి ఇచ్చేస్తాను డాక్టర్ అంకుల్.
అయ్యో అమ్మా, దుర్గమ్మ, నా రెండు ప్రాణాల్ని నువ్వే కాపాడాలి.
కంగారు పడకోళ్ళ, Tappu చూసుకుంటాడులే.
అందరూ కిందకి వంగండి. అయ్యో మావయ్య గారు, చూసుకోండి. లేదు మావయ్య గారు, ఆగండి. సరదాగా ఉంది.
అయ్యో అమ్మా,
నాన్న, మీరు కాస్త ఆగండి.
ఎలా ఆగమంటావురా Tappu? దాన్ని గాని గుద్దుకున్నానంటే నా జీవితం ఆగిపోతుంది.
నాన్న, బ్లూ బటన్ నొక్కండి త్వరగా.
బ్లూ బటనా ఎక్కడుందరా?
అరే నాన్న, మీ లెఫ్ట్ హ్యాండ్ స్టిక్ లో ఉంది చూడండి.
నేను మంచులో స్కేటింగ్ చేద్దామని వచ్చాను రా ఇక్కడికి, కానీ ఇక్కడ గాల్లో కూడా స్కేటింగ్ చేపిస్తున్నారా.
బాగుంది కదా నాన్న, సింగిల్ టికెట్ లో డబుల్ మజా.
ఓ అర్రే, ఇప్పుడేం చేయాలరా Tappu?
ఓ
నన్ను చూసే నవ్వుతావురా. ఇప్పుడు కిందకి ఎలా వెళ్ళాలరా?
నానా, నాకు తెలిసి మళ్ళీ బ్లూ బటన్ నొక్కాలి.
అమ్మా,
బాగా మజా వచ్చింది కదా నాన్న.
ఏంటి ఇది మజానా? మజా కాదురా, ప్రాణం పోయినట్టు అయింది.
గోలీ, గోలీ ఎక్కడున్నాడు? అయ్యో భోగి, ఆగిపో!
Sorry uncle.
గోలీకి ఏదైనా జరిగితే ప్రపంచాన్ని కుదిపేస్తాను.
సరే, ఈ స్నోమెన్ అన్నని అడుగుదాంలే, ఆయనకి తెలుసుంటుందేమో. అరే, ఇది స్నోమెన్ కాదు, ఇది మన గోలీయే.
కానీ గోలీ వెనుక దొర్లుకొస్తుంది ఎవరు?
పారిపోండి!
బాబాయ్ గారు కాపాడండి!
ఒరే వెదవా, వదులు, పద.
అయ్యో, నా స్కేటింగ్ ఎందుకు ముందు కదలటం లేదు? ఒరే పాప, నన్ను కాపాడురా, కాపాడు.
బాబాయ్ గారు, ప్రపంచాన్ని కుదిపేస్తాను.
Taarak Mehta Ka Ooltah Chashmah.